హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? హ్యాపీ సండే అందరికీ. ఈరోజు సండే స్పెషల్ మీరేం చేసుకుంటున్నారు? నేనైతే ఈరోజు రొయ్యలతో పకోడీ చేస్తున్నాను. చాలా వెరైటీగా ఉంటుంది, చూడండి ఒకసారి. దానికి కానీ కావాల్సినవి ఏంటో చూద్దాం మనం. రొయ్యలు ఒక హాఫ్ కేజీ అండి. ఇవి రొయ్యలు శుభ్రం చేసుకొని పెట్టుకున్నాము. ఇట్లా ఎలా ఏం చేద్దామని చూద్దాము. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి కార్న్ఫ్లవరు, శనగపిండి కొంచెం, ఇది కార్న్ఫ్లవర్, ఇదేమో వచ్చేసి రైస్ పౌడర్ అండి, బియ్యం పిండి, కొత్తిమీర, ఒక ఎగ్ గుడ్డు. ఇవేమో కడిగి పెట్టుకున్న ఇవి ఎలా చేయాలో ఏంటో ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు మనం దీన్ని ఒక్కొక్కటిగా ఇలా కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకొని వీటిలో ఉన్న ఇదంతా తీసేయాలి. చాలా ఓర్పుగా అయినా సరే కొంచెం ఇబ్బంది లేకుండా ఇలా తీసుకోవాలన్నమాట. దీంట్లో ఇలా ఉంటే బాగోదు. ఇది ప్రతి దాంట్లో ఇట్లా ఉంటుంది, కట్ చేసుకొని తీసుకోవటమే. ఎందుకంటే చూడండి ఇట్లా ఉంటుంది అన్నమాట. ఇలా తీయాలి. మీరేం చేసుకున్నారండి? సండే స్పెషల్ ఏం చేసుకున్నారు? మీరు కూడా ఏం స్పెషల్స్ చేసుకున్నారు? చిటారి కొమ్మన మిఠాయి పొట్లం, పొడుపు కథ అది. మీలో ఎవరికైనా ఆన్సర్ తెలిస్తే చెప్పండి. చిటారి కొమ్మల మిఠాయి పొట్లం ఏమిటది? నేను నెక్స్ట్ వీడియో అయిపోయే లోపల చెప్తాను మీకు ఆన్సర్, లేదంటే నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఈ లోపల మీరు ఏంటో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని నీట్గా కట్టుకోవడమే. వీటిని ఏం చేయాలో చెప్తాను మీకు. ఇప్పుడు మనం ఇందులో ఒక నిమ్మకాయ పిండుకుందాం. అది శుభ్రం కడిగి పెట్టుకొని మనం ఇచ్చేసుకున్నాం కదా వీటిలో. ఇప్పుడు వీటిలో ఒక హాఫ్ ఒక లెమన్ తీసుకొని కొంచెం హాఫ్ ఒక నిమ్మ చెక్క పిండుకొని కొంచెం పిండేసి చాలా బాగుంటుంది, నీసు వాసన రాదు. ఇలా కలుపుకుందాము. కొంచెం ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం కడిగేసుకొని ఇలా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వీటిల్లో ఒక ఎగ్ తర్వాత వేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి కార్న్ఫ్లవరు, బియ్యం పిండి కొంచెం, వరి పిండి బియ్యం పిండి అంటారు కదా, కొంచెం వేసుకోవాలి. శనగపిండి, శనగపిండి తెలుసు కదా, బజ్జీలు వేసుకుంటాం మనం శనగపిండి. ఒక 3 స్పూన్లు శనగపిండి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, స్పూన్ సరిపోద్దులే. ఒక ఎగ్ అనమాట, గుడ్డు ఒకటి. ఇదిగోండి, బాగా కలుపుకోవాలి మనం ఇది. అలా నేను చెప్పలేదు మీకు, మర్చిపోయాను. కారం కూడా, కారం కొంచెం చూసుకొని వేసుకోవాలి, ఒక స్పూన్ అనమాట. మనం ఎలా తింటామో చూసుకొని వేసుకోవటమే కారం. కొంచెం చిటికెడు పసుపు, ఒక స్పూన్ ఆయిల్. ఆయిల్ ఎందుకంటే బాగా ఇది మనం కొంచెం దీన్ని పట్టించి మనం మసాలా చేయాలి కదా, అందుకని బాగా కలవాలి. ఇలాగా ఉప్పు ఫస్ట్ వేసాను కొంచెం, ఆల్రెడీ కొంచెం సరిపోదేమో డౌట్తో మళ్ళీ వేసాను అనమాట. ఇదిగోండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఈ కలుపుకుని ఇది ఒక 1.5 అవర్, 1 అవర్ కానీ 1.5 అవర్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇంక ఇలా చేసుకున్నాం కదా, దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం చక్కగా. ఈ లెమన్ కొంచెం పిండేసేసి దీనికి ఫైనల్లో కొంచెం ఉంటుంది కదా, ఇందాక పిండాము మిగిలింది అది పిండేసుకొని దీన్ని ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, 1-1.5 అవర్. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని దీని మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కాలి కదా, కొంచెం టైం పడుతుంది, ఒక 2 మినిట్స్. ఆయిల్ హీట్ ఎక్కింది. ఆయిల్ ఇప్పుడు మనం ఇంకా ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసి 1.5 అవర్ 2 అవర్ అయింది, 2 అవర్ అయింది. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా ఇందులో మనం పకోడీ వేసుకుందాం. మంటని చిన్నగా పెట్టుకుందాం, లో ఫ్లేమ్లో పెట్టుకుందాం మంట నిదానంగా, ఎందుకంటే లోపల రొయ్యి కూడా ఉడకాలి కాబట్టి చిన్నగా లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. అలా నిదానం కుకింగ్ అవ్వాలి. ఇప్పుడు మంచిగా కాలుతున్నాయి కదా, మనం అటు ఇటు ఇట్లా ఒకసారి టర్న్ చేసుకోవాలి, తిప్పుకోవాలి.
ఫ్రై అవుతున్నాయో చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి చేసుకోండి. చేసుకొని ఒకసారి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి మీరు కూడా. పిల్లలు అయితే ఇట్లా చాలా ఇష్టంగా తింటారు. ఇలాగా మామూలుగా తినని వాళ్ళు కూడా ఇలా చేస్తే బాగా తింటారు. అంటే చికెన్ పకోడీ ఎలాగా చేసుకుంటాం కదా, ఇది ఒక వెరైటీ అన్నమాట, అంతే. ఫ్రై అయిపోయినాయండి బాగా, ఇలాగ అయిపోయినాయి. ఇంక ఇలా అయిపోతే చాలు, మనం చక్కగా తీసి టిష్యూ పేపర్ మీద వేసేసుకుందాం. బయట పరిస్థితులు బాగాలేదంట ఫ్రెండ్స్, ఏదో మళ్ళీ కరోనా వైరస్ అది ఇది అంటున్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి అందరూ. బయట ఫుడ్లకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వకండి, ఇంట్లోనే అన్నీ చేసుకొని తినండి. బయట వాటికి ఇంపార్టెన్స్ ఇవ్వకండి ఎక్కువ. వీలైనంత వరకు ఇంట్లోనే చేసుకొని తింటూ ఇంట్లోనే కొంచెం ప్రికాషన్స్ అన్నీ పాటిస్తూ కొంచెం కేర్ తీసుకోండి. ఇవి కూడా ఎగుతున్నాయి చక్కగా నీట్గా. చాలా ఈజీయే. నేను కష్టం అనుకున్నా కానీ అబ్బో నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నాను, అసలు ఎలా వస్తాయో చూద్దాం అనుకున్నాను, కానీ చాలా బాగా వస్తాయి. ఆడదంటే ఆడదానికి శత్రువు కాదు అని, అత్త గుండెలోన కూడా అమ్మ ఉన్నదని, బొమ్మలాట ఆడుకున్న బ్రహ్మరాతని మార్చి రాసి చూపుతున్న మానవత్వమిది. చరితలు చదవని తొలి కథగా, మనసులు ముడిపడు మనుగడగా, తరతరాలకు నిలిసి పొమ్మని తల్లిగా దీవించే చల్లని తరుణమిది.
నేను పాడిన పాట ఏ మూవీలోదో మీరు చెప్పాలన్నమాట. కామెంట్లో తెలియజేయండి, చూద్దాం ఎవరికి తెలుస్తుందో. అసలు ఆ సాంగ్ ఎవరు పాడారో, ఆ సాంగ్ ఏ మూవీలోదో చెప్పండి, చూద్దాం. ఇదిగోండి, మళ్ళీ ఇవి కూడా వచ్చేసాయి కదా, అన్నీ తీసి పక్కన పెట్టుకున్నాం చక్కగా. ఆయిల్ బాగా పీల్చకుండా మనం దీంట్లో ఇలా ఇలా చేసి చక్కగా చేసుకుందాం. చిన్ని చిన్ని కోరికలడగా శ్రీనివాసుడు నన్నడగా, అన్నుల మిన్న అలివేలు మంగయ్య తని సన్నిధి కొలువుండా. ప్రాన్స్ పకోడీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలాగా చక్కగా గార్నిష్ చేసుకుందాం మనం. ఎంతో టేస్టీ యమ్మీ యమ్మీ ప్రాన్స్ పకోడీ, రొయ్యల పకోడీ రెడీ.